ప్రభునందు ప్రియులారా, ప్రభు నామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము ప్రకటన గ్రంథము 22వ అధ్యాయము 17వ వచనము. ఆత్మయు పెండ్లి కుమార్తెయు రమ్ము అని చెప్పుచున్నారు, వినువాడును రమ్ము అని చెప్పవలేను. దప్పిగొనిన వానిని రానిమ్ము, ఇచ్చయించు వానిని జీవజలమును ఉచితముగా పుచ్చుకొననిమ్ము. దేవుడి ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, దప్పిగొనిన వానిని రానిమ్ము, ఇచ్చయించు వానిని జీవజలమును ఉచితముగా పుచ్చుకొననిమ్మని సెలవిస్తూ ఉన్నాడు. ఎందుకంటే మానవుని యొక్క హృదయం ఎంత ఘోరమైనదో, ఎంత భయంకరమైన వ్యాధి గలదో దేవుని వాక్యము సెలవిస్తూ ఉన్నది. వ్యాధితో ఎక్కడ చూసినను గాయములు, దెబ్బలు, పచ్చిపుండ్లు, అవి పిండబడలేదు, కట్టబడలేదు. చీము నెత్తురుతో అసహ్యకరముగా ఉన్నది. వ్యాధి కలిగిన ఈ హృదయంలో నుండి దురాలోచనలను, జారత్వములను, దొంగతనములను, నరహత్యలను, కృత్రిమమును, కామ వికారమును, మత్సరమును, దేవదూషణయు, అహంభావమును, అవివేకమును వచ్చును. ఈ చెడ్డవన్నీ లోపలి నుండి బయలు వెళ్ళి మనుష్యుని అపవిత్రపరచుచున్నవని ప్రభువు సెలవిస్తూ ఉన్నాడు. ఉదాహరణకు సమరయ స్త్రీ యొక్క హృదయాన్ని మనం గమనిస్తే, పాపము వలన ఆమె హృదయము మురికితో పాచితో నిండిపోయి ఉన్నది. అయితే ఆ స్త్రీ తన తీరని దాహము తీర్చుకొనుటకు ప్రయత్నించుచుండెను గాని క్రీస్తు ప్రభు ఇలాగూ సెలవిచ్చాను, ఈ నీళ్లు త్రాగు ప్రతివాడును మరలా దప్పికొనును, నేనిచ్చు నీళ్లు త్రాగువాడు ఎప్పుడునూ దప్పికొనడు. నేను వానికిచ్చి నీళ్లు నిత్య జీవమునకై వానిలో ఊరెడి నీటి బుగ్గగా ఉండునని ఆమెతో చెప్పాను. మన పాపమును మనము ఒప్పుకొని క్రీస్తు యొద్దకు వెళ్ళినచో ప్రభు చెదిరిన మన హృదయములను సరిచేసి మనలో ఊరెడి నీటి బుగ్గలను ఆయన ఇచ్చును. యోహాను సువార్త 7వ అధ్యాయం 38వ వచనములో, నా యందు విశ్వాసముంచు వాని కడుపులో నుండి జీవజల నదులు పారునని ప్రభు సెలవిచ్చాడు. ఈ జీవజలము సచ్చిన స్థితిలో ఉన్న మన హృదయమును ఉజ్జీవింపజేయును. ఈ ఊట మన హృదయంలో ఉన్న మురికి అంతటిని కడిగివేయును. ఒక మంచి ఊట చుట్టూ ఎటువంటి మురికి గాని పాచి గాని చేరదు. ఎందుకు అనగా ఎప్పటికప్పుడు ఊటలో నుండి వచ్చు మంచినీరు వాటిని శుభ్రపరచును. అక్కడ పాత నీరు నిల్వ ఉండదు. ఎప్పటికప్పుడు కొత్త నీరు వచ్చును. ఆ స్థలమును శుభ్రముగా కాపాడును.
కనుక ప్రియులారా, జీవజలపు ఊట మన హృదయంలో పాపము చేరకుండా చేయును. హృదయములను ఎప్పటికప్పుడు శుభ్రపరచును. హృదయంలో నుండి వచ్చు మురికి తలంపులు, పాపపు ఆలోచనల నుండి మనలను ఎప్పటికప్పుడు కడుగుచుండును. అంతేకాక మన హృదయంలోనున్న ఆత్మదాహమును తీర్చి మనకు నిత్యమైన సమాధానము, సంతోషమును ఇచ్చును. కనుక ప్రియులారా, ప్రభువా, నీ జీవజలపు ఊటను నాకు దయచేయమని ఆయన సన్నిధిలో మొరపెట్టుము. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.